ఫ్రెండ్స్, ముందుగా మీరు తమను చూసినట్లే June 21, 2025 11వ అంతర్జాతీయ యోగా దినోత్సవ శుభాకాంక్షలు ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారు? మేమైతే చాలా చాలా బాగున్నాము. ఈరోజు అయితే గ్రామ పంచాయతీ సెక్రటరీ గారు అయితే పంచాయతీకి పిలిపించారు. ఒక 4-5 గ్రామాలు కలిపి. అయితే ఆసక్తి గల వారు పార్టిసిపేట్ చేయమని పిలుపునిచ్చారు ఫ్రెండ్స్. అయితే నేను ఈ వీడియో కొత్తగా అనిపించి నేను వీడియో చేయాలనే ఉద్దేశంతో నేను గ్రామంలో అక్కడ పంచాయతీకి వెళ్ళి ఎంతమంది జనాభా కూడుకొని ఆ yoga చేయడం జరుగుతుంది, నేర్పించడం జరుగుతుంది అనేది ఈ వీడియో ద్వారా తెలియజేస్తాను. కొత్తగా మా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ పెట్టి బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్లో పెట్టుకుని ఫ్రెండ్స్, మేము పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్లో చేరుతుంది. ఓకేనా? yoga అంటే నేను అనుకున్న రీతిలో ఏమిటంటే స్కూల్లో నేర్పించబడినట్టు yoga అంటే ఒక వ్యాయామం, అలాగే ఎక్సర్సైజ్, అలాగే కొన్ని ఉపయోగాలు అందులో ఉన్నవి. ఊపిరితిత్తులను పెంపొందించడం, శ్వాసక్రియ, అలాగే గుండె జబ్బులు, అలాగే ఉన్నాయి కదా కొన్ని వ్యాయామాలు, బేసిక్స్ తెలియవు కానీ అదే విషయం ఫ్రెండ్స్, అదే ధోరణిలో అయితే ఈ yoga కోసం చేయడం జరిగింది ఫ్రెండ్స్. ఈ వీడియో ఎవరికి ఉద్దేశించింది కాదు, ఓకేనా? ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్, రండి.
అదే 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 ఆలోచించాలి. ఉన్నూరులో రావడానికి నాకు కొన్నూరు మంచి చెడ్డైనా.
అందరూ ఒకసారి చూడండి, గామడం ఎందుకు చూడరు?
హలో, వాళ్ళు ఎవరు రాలేదు. yoga అందరికీ హాజరవలసిందిగా కోరుచున్నాం. yoga చేద్దాం, ఆరోగ్యంగా ఉందాం. yoga అనేది ఒక వ్యాయామమే కాదు, జీవన విధానం కూడా. దయచేసి అందరూ రావాల్సిందిగా మరీ మరీ విజ్ఞప్తి చేస్తున్నాం. చిన్న పెద్ద అందరూ కూడా రావాలి. యువకులు కనబడలేదు, ఎక్కడున్నారో దాక్కున్నారో తెలియదు. యువకులు ముందుకు రావాలి.
హాయ్ ఫ్రెండ్స్, ఇలా చేయాలి ఫ్రెండ్స్.
ఒకసారి ఎడమ పక్క, ఇంకోసారి కుడి పక్క. మీరు చేస్తున్న ప్లేస్ వచ్చాయి.
నొప్పులు ఎన్నో నొప్పి చేసేస్తారేమో, ఇది బాధ ఒక బాధ. ఈ పర్రాకలేదు.
రైట్ రైట్, అందరూ చేస్తున్నారు బాగా, మీరు కన్ఫ్యూజ్ అయిపోతున్నారు.
నొప్పులు ఎన్నో నొప్పి చేసేయడమే ఇది బాగా.
రైట్.
మీరు ఇటు తిరిగినారు కదా, అందుకే మాలు ఇటు తిరిగినారు.
ఇటువైపు, ఇటువైపు, ఇటు బ్రదర్, ఇటు ఇటు ఇటు. రైట్, అలాగా. రైట్, అలాగా. అని ఫోటో ఫోటో మొత్తం చివరి.
అమ్మా ఇలా నిల్చోవాలి, ఇలా చూడండి. మీరు నిల్చోండి, మిగతా అంటే నడుము నొప్పి కూడా తగ్గుతుంది. అందరూ చేతులు నడుము మీద పెట్టుకోండి. వెనక్కి ఇలాగ స్లోగా. అమ్మ ఎవరు చేయగలిగితే వాళ్ళు చేయండి, ఎవరు చేయగలిగితే వాళ్ళు మాత్రమే చేయండి. అమ్మ మీరందరూ చేస్తున్నారు కానీ నవ్వుతున్నారు. ఫ్రీగా చేయండి, నవ్వకుండా చేయండి. బాగా వస్తున్నాయి, బాగా చేస్తున్నారు అందరూ. అమ్మ ఎంతవరకు చేయగలిగితే అంతవరకు చేయండి. మళ్ళీ మామూలుగా నిల్చోండి, అయిపోయింది. ఎడం కాలు అమ్మ వద్దు అయ్యా, ఎడం కాలు కొంచెం పైకి చేయండి. మంచిదేలేండి. జై శ్రీరామ్. అలా కూర్చోండి, అలా కూర్చోండి, ఇలాగ రైట్, కూర్చోండి, కూర్చోండి, వెనక్కి కూర్చోండి. అది ఇలాగా వాళ్ళంతే అంతే.
ఇయ్యాలి.
అమ్మ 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 కూర్చుని లేకపోతే వద్దు, లేకపోతే మామూలు కూర్చో.
మనం పడిపోతాను.
అమ్మ అమ్మ ముసలి వాళ్ళు చేయగలిగితే చేయండి, లేకపోతే కూర్చోండి ప్రశాంతంగా. మళ్ళీ సెక్రటరీ సార్ పిలిచారు అనుకోండి. అమ్మ ఇలాగా చూడండి ఇలాగా. అమ్మ నేను ఇలా అంటే మీరు చేతులు ఊపేస్తాను, కాలు ఊపాల. మేడం గారు కుడి కాలు ఇలా ఉంచండి, అది రైట్. అలాగా. ఎడం కాలు దించండి. ఇప్పుడు ఎడం చెయ్యి ఇటువైపు ఇలా పెట్టండి, ఈ కుడి కాలు వైపు ఎడం చెయ్యి అది రైట్. ఆ కుడి చెయ్యి వెనక్కి, అది రైట్, అది పొజిషన్. ఓకే సూపర్. చూడండి నడుములో పేవున్నా తగ్గిపోతే రోజు ప్రాక్టీస్ చేస్తే. దయచేసి మాట్లాడద్దు. ఏ తులసి మీరు లేకండి, తులసి అక్కడ లేకండి.
అయిపోయింది అయిపోయింది, లాస్ట్కి వచ్చింది. అందరూ మట్టమే నార్మల్ పొజిషన్కి వచ్చేయండి.
అందరూ మటమేయండి.
ఇప్పుడు ఈ నాలుగు ఉంది కదా, ఈ నాలుగు మడత పెట్టండి ఇలా
అయ్యా నాలుగు మడత పెట్టండి.
ఇలా ఇలా ఇలా.
ఇటు చూడండి, ఇటు మామూలు కూర్చోండి, మటం వేసుకోండి, కూర్చోండి. అయిపోయింది అది, కూర్చోండి. మామూలుగా మటం వేసుకోండి.
గాలి తీసుకుని అందరూ గాలి తీసుకోండి. మడత పెట్టిన నాలుగు.
నాలుగు మడత పెట్టి అలానండి.
వదలండి, ఊపిరి వదలండి. చల్లగా అనిపిస్తుంది, అంతా పోతుంది దీనివల్ల.
చూడండి ఒకసారి, చల్లగా ఉండాలి అందరూ.
ఊపిరి మెల్లగా వదిలేయండి. మళ్ళీ ఇంకొకసారి ఊపిరి మెల్లగా వదిలేయండి. మళ్ళీ ఇంకోసారి మెల్లగా వదిలేయండి.
ఇదండి ఈ రెండు ఓపెన్ చేయండి. ఇది మనం ఉంగరం పెట్టుకునే వేలు, మన బొటన వేలు. అమ్మ పోన్లేండి, మీకు ఎలా వీలైతే అలా చేయండి, పర్లేదులేండి. మీకు ఎలా వీలైతే ఏ వేలు కరెక్ట్గా ఉంటే ఆ వేలుతో చేయండి. ఇదండి ఈ బొట్టల వేలుతో ఈ కుడివైపు ఉన్న ముక్కుకి ఇలా మూయండి. ఇదండి, ఇదండి ఇలాగ, ఇదండి ఇలాగా ఒక ముక్కును మూసి మళ్ళీ ఇది మూసి ఇది వదిలేసి ఈ ఏలుతో ఇది మూసి ఇలా వదలాలి. అంటే ఒక ముక్కుతో ఊపిరి పీల్చి ఇంకో ముక్కుతో వదలాలి. అర్థమైందా? తులసి బయటికి రండి, లేదా కూర్చోండి అంత బట్టి మీరు తిరగండి అటు ఇటు, లేదా ఇంటికి వెళ్ళిపోండి.
చేయండి సార్ మీరు, నేను ఫొటోస్ తీస్తాను.
మధ్యలో ఖాళీ ఉంది, నలుగురు ఇటు వచ్చామనండి.
ఈ గ్యాప్ ఉండిపోయింది.
పరిసరాల పరిశుభ్రత మరియు యోగాంధ్ర వృద్ధి కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని నా వంతు కృషిగా శ్రమదానం చేసి
పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని ఈరోజు నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఆరోగ్య పథంలో ముందు ఉండడానికి సహాయం చేస్తుందని నమ్ముతూ ఈ రోజు నుండి నా తోటి వారికి కూడా yoga యొక్క ప్రాముఖ్యత మరియు స్వచ్ఛత ఆవశ్యకత తెలియచేస్తూ స్వచ్ఛ శరీరం స్వచ్ఛ ఆలోచనలతో నా పరిసరాలను ఆరోగ్యకరంగా కాపాడుకుంటూ నా తోటి వారిని ప్రోత్సహించి అవగాహన కల్పించే దిశగా ప్రయత్నిస్తానని మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛాంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. స్వచ్ఛాంధ్ర, స్వచ్ఛ భారత్. జై హింద్. స్వచ్ఛాంధ్ర, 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 జై భారత్, జై హింద్.
స్వచ్ఛ భారత్, స్వచ్ఛ దివస్, స్వచ్ఛ భారత్, స్వచ్ఛ దివస్. జై భారత్, జై హింద్.
అవును, ప్లేస్ కాడికి వెళ్ళిపోమనండి.
అమ్మా, ఎవరి ప్లేస్ ఉండండి, బిస్కెట్.
అయిపోయింది.
మీరు బాగా.